అవును, బడాయి కాపులు.
బడాయి కాపులం, పోకనాటి వంశమును పుట్టిన పోతిరెడ్లం.
అవును తల్లి.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతో తెలుసునా?
అయ్యా ఇప్పుడు మా నాయన మా అమ్మని కాకుండా మా నీ దగ్గర కూడా చిన్న
అవును బాబు. నీకేం అద్దు పొత్తు లేదేమిరా? అద్దు ఆచారం లేదా? కులము తలము లేదా? ఎగుగరం దగ్గరం లేదా? మొండ నా బట్ట.
నువ్వే కదా మీ నాయనకు నాకు అనిందా?
మీ నాయన అంటే నారాయణ కాదా?
ఎట్లే పని చేస్తావమ్మ మా నాయన.
ఇంకా మీ అమ్మ నారాయణ ఎప్పుడు ఇంటికి వస్తా అంటారా?
మామూలే అన్నా చెల్లెళ్ళు.
ఏమో ఎదురు బుదురు కలుపుకొని.
మామూలే అమ్మా.
నేనేం కావాలా?
అమ్మా
మా రెడ్డి నువ్వు
అప్ప
నువ్వు మాట్లాడే మాట.
ఆయప్ప నువ్వు మా అప్ప.
రే, నాకు ఆపరేషన్ అయింది అనుకుంటాను, నిన్ను పట్టుకున్నానంట.
అమ్మా తెలిసిలే, కోలాట నేర్పించినప్పుడే తెలిసిపోయింది నాకు.
తెలియదు వాళ్ళకిచ్చు బాబు.
సరే అమ్మా.
అధికారమున గోయిందో
గోవిందా.
ఎక్కడ వినింది ఇల్లు?
పాపం ఉంది.
అధికారమున గోయిందో కులముద్ధరించను
ఓహో గోవిందా.
కలిగారు. గోవింద ఆరు మంది కోడాన్ని సంపద నాకు కలిగినది పాల్గొండలోనా.
ఆహా పాల్గొన్నాలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు.
అవును తల్లి. గర్భవాసమున ఆహా జన్మించారు,
6 మంది కుమారులకు వివాహం చేశారు.
చేశారు తల్లి.
6 మంది కోడాళ్ళు కూడా దగ్గరికి వచ్చారు బాబు.
వచ్చారమ్మా.
నా కోడాళ్ళు చూసిందా?
నేను ఇప్పుడు కొత్తగా నాకేంటి తెలుసమ్మా.
రా, నా పాటకాడు పడింది. మొన్న నా బట్ట నేను ఎన్నిచ్చే నా కోడాళ్ళు పరిచయం చేసుకో.
ఏది ఆడున్నారమ్మా?
ఇదో నా పెద్ద కోడలు.
ఇక్కడ మాటలు చెప్తాండమ్మా. అబ్బా, అద్దాలు కూడా చెప్పించిండవు కోడాలకు.
లాంటి పెయింట్లు కనపడవు నీకు.
అవునా? ఆహా.
దా కడబుట్టి కోడలు ఆడ కూర్చొని పసుపు చీర కట్టుకొని పోయి మాట్లాడేసి పరిచయం రే.
ఆయమ్మ వద్దులేమ్మా. అయ్యమ్మా ఏమైందమ్మా? బాగుండ వదినా?
సరే బాబు, ఇన్ని కలిగిన మా పాలుగుండా పరిపట్టమన ఒకటి కొద ఉన్నది నాయన.
పట్నమున గమనిండమ్మా.
ఏమిరా?
రొక్కము రోచనము ధనము దానము 6 మంది కొడుకులు కోడాళ్ళు ఇన్ని ఉన్నా కానీ ఇంకా ఏమి కొదవ ఉంటుంది?
అది కాదు, అది 6 నెలలింటి జరుగుతుంది.
జరుగుతాను జరగని.
అంతకు ముందులే జాగ్రత్తన పట్టుకొని తెలియదు వాళ్ళకిచ్చు బాబు.
ఇన్ని ఉన్నా ఏమి కొదవ ఉంటుంది తల్లి?
అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా గోవిందా.
శ్రీరామ రమ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
కులముద్ధరించను 6 మంది కొడుకులు కలిగారు. మాకు కొడుకులు పుట్టారు.
కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు. గోవింద కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు. గోవింద పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు. గోవిందా నాకు ఆడబుట్ట బాబు. గోవింద నారాయణ వైకుంఠ వాస. బాబు భద్రవర్య, ఇన్ని కలిగినటువంటి మా పాలుగుండా పరిపట్టమున కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు.
అవును తల్లి, పట్టణమున జన్మించారు తల్లి.
కుల గోత్రం ఎత్తి పాడటానికి ఆడబిడ్డ సంతానము లేక మనం సిద్ధపోతున్నాము.
పాడడానికి లేక నాకు కూడా బలశంత అయిపోతాయమ్మా. ఆడబిడ్డ లేదా? అయ్యా,
కన్యాదానము చేసి పంపటానికి
నాగరాజు కూడా
ఆడబిడ్డ సంతానము లేక మనమ్మని నేను చింతపోతున్నాను బాబు.
నీకే.
తుడిచేస్తులే.
ఆ గుడ్లు తుడిచి తుడిచి చెర్లు వేసినా కానీ కర్రల బాబు.
ఆడబిడ్డ లేదమ్మా.
అవును బాబు,
అయ్యో నా చేత కాదు కదా తల్లి.
ఎప్పుడో తెలిసి నీ చేత కాదని. మొన్న నా బట్ట నీ చేత ఎదురు అయ్యేదే రే మడగడుదు కదా జలువు తిక్కెట్లేదు.
మొన్న మడక కట్టిన తీడ్చుకొని వెళ్ళిపోయినావు కైలింటి నిన్న.
నువ్వు జలువు, నేను ఇప్పుడు తాడు తెస్తా, రెండు కట్లు తెస్తా, జలువు తిక్కెయ్యే, నేను ఇట్లే వెళ్ళిపోతాను నడుచుకుని మదనపల్లి.
చిక్కులు చిక్కులు మనం తెల్లమ్మా.
నా బట్ట బిడ్డ. ఏయ్ ఇవి నిజమెంటికి లేవురా?
మా ఇవి కాదమ్మా, కాదు, డూప్లికేట్ ఎంటుకలు.
సరే యావుడు ఇవి ఒరిజినలా?
కాదులే, ఇవి కూడా డూప్లికేటే.
అట్లే చెప్పు, పొగలు రే ఎంత ఒరిజినల్ అన్నావా?
ఆడబిడ్డ లేదమ్మా.
లేదు బాబు.
అయ్యో పాపం.
చూడు అనబెట్ట నాకు మెసేజ్ చూడు, 3 సార్లు వచ్చింది I love you I love you.
కాదమ్మా, చిన్నగా వచ్చింది నీ నెంబర్ కూడా అయిపోక. మా ఆడబాల సంతానం కలగాలని ఏమైనా దాన ధర్మాలు, పూజలు, పురస్కారాలు, నోములు, వ్రతాలు ఇటువంటివి ఏమైనా నోచారా తల్లి?
అవును బాబు. బాబు మంత్రివర్య, నా గర్భవాసం కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొన్న ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపదని ఆలకించు నాయన.
అమ్మా జన్మించాలని ఆహా అలాగనే తలపండి తల్లి.
అధికారమునకు
గోవిందా
గోవింద మిటలు చూసి బాబులు రామ గోవిందనమ్మ అమ్మ గోవింద తగ్గుల దూతి చెరువులు రామ కట్టించినాది అమ్మ శీలమ్మ కొండమ్మ.
గోవిందా.
దేవి కొండమ్మ
ఓ చీమల పురా సక్కిరి వేష శీలమ కొండమ్మ దేవి కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ.
పాల్గొండలోన శీలమ కొండమ్మ.
గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినది శీలమ్మ కొండమ్మ.
ఆహా అడుగు అడుగున అన్న సత్రములు పెంచానమ్మా శీలమ కొండమ్మ.
గోవింద పాలు లేని పసి బిడ్డలకమ్మ పాలధర్మములు అమ్మ తన చేసినది.
పాలులో నీ పసి బిడ్డల అమ్మ పాలా ధర్మములో తల్లి చేశానమ్మా.
గోవింద పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేశానమ్మా అమ్మ కొండమ్మ.
గోవిందా. ఓ పెళ్లి లేని పేద బ్రాహ్మణుల కట్ల పెళ్లి చేశానమ్మా శీలమ కొండమ్మ.
అధికారమున గోయిందో
గోవిందా.
బాబు మంత్రివర్య.
అవును తల్లి.
ఎక్కడ నాకు నువ్వు వెనకాలకు వినింది? నన్ను పిలిచి
అమ్మా అంత పైకి ఎత్తనవసరం, ఎంత పైకి
ఏయ్
మళ్ళీ ఇంకోరు ఇట్లా ఎత్తుతారు మళ్ళా.
ఎవరు అనుకుంటాను వాడా?
ఎవరమ్మా?
సొంతం నా పెండ్ల మా తోడుకోడాల.
తోడుకోలేదైతే కానీ పెండ్లా మనకు నేను పోయి పుడుచొచ్చు కదమ్మా.
బాబు మంత్రివర్య, నా గర్భవాతము కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు మిట్టలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలున్న చోట చక్కెర పోపించాను, పాములున్న చోట పాలు పోపించాను, అడుగు అడుగున అనసత్రములు కట్టించాను.
అవును తల్లి. జన్మించాలని. అవును తల్లి. అవును తల్లి. బావులు తవ్వించారు. అవును తల్లి. కట్టించారు. ఓపించారు. అవును తల్లి. కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్న బాబు.
వీళ్ళందరూ టీ తాగ వాళ్ళందరూ దిక్కులేని వాళ్ళమ్మా.
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడ పోయినమ్మా?
ఎక్కడ మలకల చెరువు బయలు. అప్పటి నుంచి నేనే అందరికీ పాలు ఇచ్చి పెంచుతాండ బాబు.
పాలేం పిండి చేయి నువ్వు తాగుతా ఉన్నారు చూడు గలాసులు పోసుకొని పసిబిడ్డల.
ఓ నాయన అందరికీ ఒకేసారి ఏలేక నేనే నాయనా.
అంటే వీళ్ళందరికీ నువ్వేనా పాలిస్తాను ఇదా? బా ఈ లెక్కనైతే 12 లీటర్లు ఇస్తా అంటే.
దేవుడు కూర్చొని చూడు అమృత పక్కన వెనకాల పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు నిలిచిపెట్టింది నా చదువు.
ఓ అమ్మ, ఆయమ్మకంత తప్పు అయిపోయినాయి పాలు.
సుగుణ కూతురు నిలబడుకొని తాగుతుంది.
అబ్బా
నా తాను కాదు వాళ్ళ అమ్మ తానా.
ఓహో, ఆయమ్మ అట్లే పందుకొని వేసుకుని ఇట్లా వేసుకొని తప్పుతా అంటుంది.
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే ఇట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులు రాత్రుల్లో పెళ్లి చేస్తాండ బాబు.
నువ్వమ్మా ఇట్లా పిల్లలకా? ఎట్లా వాళ్ళకైతే చేస్తాయా? పొగులు ముడతాలు లేవేమే?
పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చన పందిలేసి పెళ్లి చేసి ఆడది మగోడు ఈ నాగరికతలో ఉండారా?
ఏమ్మా?
అదంతా మా కాలంలో వెళ్ళిపోయి నాయన. అంగజాల పల్లెంటి పెండ్లి కూతురు, కదినాయన కోట్ల పెండ్లి కొడుకు, అవేంటో మండపాలు అంటారు చూడు.
కళ్యాణ మండపాలే.
కళ్యాణ మండపాలకు చేరుకుంటారు. నువ్వు యా ఊరు కన్నా పో, 2 గంటలకు పైన 3 గంటలకు లోపల దివ్యమైన ముహూర్తం అంటారు.
అది ఏ ముహూర్తాలో ఏమమ్మా,
5 గంటలకంతా మీ మగానంత ఉప్పేస్తారు.
దాంట్లో చట్నీ కూడా ఉండదు. అదే నాకు కడుపు కాల్సి వచ్చేదా
6 గంటలకంతా శోభనం జరిగిపోతుంది.
గమనిందా
అయ్యే గమనిండట. మళ్ళా 1.5 నెలకంతా బిడ్డ గుండు ముందరకు రా.
కాదా? 1.5 నెలలకే పెట్టలా?
అయ్యో ముండ 3 దినాలకు పుట్టింది గుండెక్క.
ఎవరా? ఏదే
మాట్లాడిచ్చా ఏమనమ్మా
బాగుండేవి ఇంకా బాగుండేనమ్మా. ఆ బిడ్డ అని పుట్టింది అదా?
ఇంటివా?
ఏంది 5 నెలలు పుట్టినట్లుంది బిడ్డ.
1.5 నెల పుట్టిన బిడ్డ అంటాడవే, పెళ్ళైన 3 గడిగలు పెట్టింది ముండ సిరిదేవి.
ఇంకెవరా? ఏదే బాగుండేవి ఇంకా?
మాట్లాడిచ్చా.
బాగా పుట్టారమ్మా బిడ్డలా. కాదమ్మా,
లోపల ఒకటి ఉంది, పెళ్లి కాకనే పుట్టిండేది, ముహూర్తం కూడా కాకనే. అది
గుమ్మడికాయలు దొంగ
ఇన్ని దాన ధర్మములు చేసినా నా గర్భవాసమున ఆడబాలిక జన్మించలేదు బాబు.
అవును తల్లి, ఇన్ని దాన ధర్మాలు చేసిన బిడ్డలు పుట్టలేదా?
లేదు నాయనా.
మా నీకు బిడ్డ కావాలంటే ఒకటే మార్గమమ్మా.
అయ్యో ఏంది ఏ నాయనా.
అయ్యో ఉండు మామా, ఉండు, నేను చెప్తా చూడా. నీకు బిడ్డ కావాలంటే ఎన్న పాతన్నారు చూడ, ఎన్న దగ్గర ఒక 3 రోజులు పండుకో, చేయలేదని బాధపడొద్దా. బా మహానుభావుడు అర్ధరాత్రి ఏళ్ళకు పూజలో కూర్చుంటాడు. ఈ పక్క నిమ్మకాయలు ఈ పక్క ఆ పక్క పట్టుకున్నాడు అనుకో, ఒక చేతిలోనే రెండు ఇట్లా ఊపేస్తాడు, ఇట్లా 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 చూడా. ఊపితే 9 నీళ్ళు ఖచ్చితంగా పెట్టాను నీకు.
ఏమిటికంటారు వాళ్ళు కొట్టింది మొండనా బట్టలు? నిన్ను కొట్టేస్తే పరక్తములన్నీ కుదురుకుంటాయి.
ఉంది ఉంది ఉమా.
సరే బాబు, ఇన్ని దాన ధర్మములు చేసినా అలాంటి బిడ్డలు నాకు 6 మంది పుట్టారు బాబు. ఈసారి దేవుని వరమున కలిగిన వరబాలికి కావాలని ఆశిస్తున్నా.
ఓహో, దేవుడి వరాలు కలగాలంటున్నావు తల్లి. అయినను మీ ఎలవేల్పు ఎవరు తల్లి?
ఆ కదిరి కోగులు వేలుచున్నటువంటి కది నరసింహస్వామిని.
అమ్మా, ఎన్నో నోములు పూజలు పునస్కారాలు నోములు వ్రతాలు నోచితురు గాని మీ ఎలవేల్పు కదిరి నరసింహస్వామికి పూజలు మర్చితురు కదా తల్లి.
అవును బాబు. బాబు మంత్రివర్య, పసిబిడ్డమైన మంచి ఉపాయం చేశావు.
అమ్మా నేను ఎప్పుడు
అయినా నువ్వు మా కాపు వారి వంశమున ఒక ఆచారము కలదు.
ఏమ్మా
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగాని మేము పరస్థలం బయలుదేరం.
మా మొగునికి చెప్పండి ఎక్కడ బారా. నేను తిట్టనులే, నువ్వు ఇంకా 10 రూపాయలు తెచ్చుకుంటా.
మీన్ల
మా ఇండ్లు అట్లా లేదమ్మా, అన్నం పెట్టి చేస్తారు, 2-3 ఇండ్లన్నా తిరిగి చేస్తారు మా పెళ్ళాములు.
రామ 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 రామ, ఏమనమేమిరా?
ఏమ్మా వాళ్ళే మాకంటే ముందు ఫరక్ ఎత్తుకుంటారమ్మా.
మా ఇంట్లో అట్లా కుదరదు బాబు.
అయ్యి మీ కాపు గుట్టు కడప దాటదులేమ్మా.
సరే బాబు, ఇప్పుడే మా రెడ్డి ఉండే ఆత్మంలోకి వెళ్ళి ఇట్టి మాటలు మా రెడ్డి వార్త విన్నవించి అటు పిమ్మట కదిరికోగిలి పట్టణానికి వెళ్ళొస్తాం బాబు.
వెళ్ళి విన్నవించి అలాగనే తల్లి, నేను వస్తా, నువ్వు రాకపోతే ఎంత బాగుంటుంది పడా నువ్వా.
నువ్వు వస్తావా? వెళదామా? అధికారమునకు
గోవిందా
పదరమ్మ పదరే పోదము వేగ పదరమ్మ పదరే
బోధము లేక బోధము లేక పదరమ్మ పదరే
పోదము వేగ పదరమ్మ పదరే.
బోధము లేక పదరమ్మ పదరే.
నాయన మంత్రివర్య, మా రెడ్డి ఉండే ఆత్మలకి ఇంకా శీఘ్రంగా లేదాం బాబు.
అమ్మా అలాగనే
పదరమ్మ పదరేమో
పదరమ్మ పదరే ఓ పద్మాల.
పదరమ్మ పద్మాల
సొంతంగా పోదావు.
ఏది అమ్మా? ఆ ఇప్పుంటే ఎమ్ము ఉండదు, ఎమ్ముంటే ఆ ఇప్పు ఉండదు. ఎట్లా ఈ బిడ్డలు పుట్టేది? నన్ను నమ్మరా. ఏటకన్నా ఒక్క పొద్దులు పోదామంటే ఆ మహానుభావుడు ఆడను పో చిన్నాగిరెడ్డి.
ఏం సస్తావు రే?
మొగుడు మొగుడు అని చచ్చిపోతాను వీడు.
ఎక్కడ భార్య?
కూర్చొని జాయిపో.
ఏయ్.